ధర్మరాజు గారు దూరదృష్టితో ఆలోచన చేసి అజ్ఞాతవాసం భంగం కాకూడదు అని భీమసేనుడు ఉద్రేకాన్ని పొందినప్పటికీ కూడా సమయోచిత ప్రజ్ఞతో ఆయనకి ఒక సంజ్ఞ చేస్తూ మాట్లాడినటువంటి మాటల యొక్క సారాన్ని, నిగూఢమైనటువంటి భావాన్ని గమనించినటువంటి వాడై భీముడు ఆ చెట్టుని పెరికేటటువంటి ప్రయత్నాన్ని విరమించాడు. తద్వారా సభలో జరగవలసినటువంటి ఒక పెద్ద ఉపద్రవం తప్పింది. కానీ పరమసాధ్వీమణి, మహాపతివ్రత, యాజ్ఞసేని, అటువంటి గొప్ప గుణవతి అయినటువంటి ద్రౌపదీదేవి అంత కష్టాన్ని పొంది ఆ సమయంలో ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోవడం ఏ కారణం చేత కూడా సంభవం కాదు. మనిషి అన్న తర్వాత ఉద్రేకం ఉండి తీరుతుంది. అందున ఆ జరిగినటువంటి సందర్భం అంత ఘోరాతి ఘోరమైనది. అయినప్పుడు ఆమె మాట్లాడకుండా ఎలా ఉంటుంది? పైగా ఇవాళ కీచకుడి నుండి రక్షింపబడడం కాదు, ఆమెకు కావలసినది అజ్ఞాతవాసం పరిసమాప్తమయ్యే వరకు మత్స్యదేశంలోనే ఉండాలి. కాబట్టి ఆ కీచకుడి నుంచి రక్షణ కావాలి. ఆ రక్షణ కల్పించవలసినటువంటి కర్తవ్యం ప్రభువు అయినటువంటి విరాట మహారాజు మీదే ఉంటుంది. అందుకే ఆమె ఒక అబల ఆక్రోశిస్తూ సభాప్రవేశం చేస్తే రక్షించవలసినటువంటి అవసరం ఈ సభకి, సభాధ్యక్షంలో ఉన్నటువంటి మహారాజుకి ఉండదా? రక్షించవలసిన అవసరం లేదా?